అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమాన్ని తలుస్తున్నాను. మనం కిందటి తరగతిలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో తొమ్మిదవ పాఠ్యాంశమైనటువంటి రాజధర్మం అను పాఠ్యాంశాన్ని గురించి బోధించుకుంటూ ఉన్నాం. ఆ పాఠ్యాంశాన్ని మనం రెండు భాగాలుగా ముందు తరగతిలో చెప్పుకోవడం జరిగింది. మొదటి భాగంలో కవిని గురించి, ప్రక్రియని గురించి, ఇతివృత్తాన్ని గురించి, ఉద్దేశ నేపథ్యాల గురించి చెప్పుకున్నాం. రెండవ భాగంలో మొత్తం నాలుగు పద్యాల గురించి చెప్పుకున్నాం. యామునాచార్యుడు తన కుమారుడికి ఎటువంటి రాజధర్మాలను బోధిస్తున్నాడో చాలా చక్కగా శ్రీకృష్ణదేవరాయలు వారు వివరించడం జరిగింది. ఇందులో యామునాచార్యుడు ఎటువంటి గొప్ప విషయాలు చెప్తున్నాడంటే, ఆపదల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని, ప్రజలు కష్టాలంటూ ఆపదల్లో వచ్చినప్పుడు సమయంలో విసుక్కోకుండా వాళ్ళని కాపాడాలని, అలాగే నీ యొక్క కార్యాలు కానీ ఒక రాజుగా నువ్వు చేయాల్సినటువంటి పనులు కానీ ఒక చెడ్డవానికి అప్పచెప్ప అప్పచెప్పకూడదని వివరించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎంత మంచివానికైనా ఒక పై స్థాయి ఒక మంచి స్థాయిలో ఉంచినప్పుడు దానికన్నా తక్కువ స్థాయిలో అతన్ని దించకూడదు. అలా నువ్వు ఒకవేళ దించావంటే అతని దృష్టిలో నువ్వు చెడ్డవాడిగా చిత్రీకరించబడతావు. దానికంటే పై స్థాయిలోనే పెడుతూ నీవు తనను గమనిస్తూ నీకు అనుగుణంగా నువ్వు పనులు చేయించుకోవాలని విషయాన్ని చెప్పాడు. అలాగే గుణహీనుడైనటువంటి వాణ్ణి మంత్రిగా ఎనటిగా చేసుకోవద్దు అని చెప్పాడు. అటువంటి మంత్రిగా అతని గారిని నువ్వు చేసుకున్నావంటే నీ యొక్క జీవితం అంతా కూడా అతని కనుసన్నల్లోనే జరగాల్సినటువంటి పరిస్థితి వస్తుందని అని కూడా వివరించడం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పాడు. ఏ పని కూడా డబ్బుతోనే జరగదు. ఏదన్నా పనులు జరగాలంటే అధికారుల యొక్క సహాయం కూడా కావాలి. అన్ని పనులు ధనముతో జరగవు అనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇక ఇవాటి తరగతిలో మరొక నాలుగు పద్యాలను గురించి ఈ మూడవ భాగంలో మనం వివరించుకుందాం. ఇవి కూడా మీకు సులువైనటువంటి రీతిలోనే వివరించే ప్రయత్నం చేస్తాను. చాలా మంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఏదైనా నాకు అమూల్యమైనటువంటి కానుకలు అందజేయాలంటే కింద ఉన్నటువంటి జాయిన్ బటన్ ద్వారానో కామెంట్ సూపర్ thanks ద్వారానో మీ అమూల్యమైనటువంటి సహాయ సహకారాలు నాకు అందించవచ్చు. ఇక ఈ పాఠ్యాంశంలో మిగిలిన నాలుగు పద్యాలను చెప్పుకుని చివరి ఐదు పద్యాలను ఇంకొక భాగంలో మనం వివరించుకునే పాఠ్యాంశాన్ని పూర్తి చేసుకుందాం. వీలైనంత త్వరగానే ఈ పాఠ్యాంశాన్ని బోధించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆలస్యమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయను. ఇక పాఠ్యాంశంలోకి వెళ్తే ఇందులో ముందుగా మనకు ఐదవ పద్యాన్ని కానీ చూసినట్లయితే
ఐదవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే కందపద్యం. మొదలనే ఒరుదల కానించెదరంగ ఆడక ఆత్మచింతింపుము పదింపదిగ మృషయేని మరి విడుము ఉదుస్తుగాన్ కాక ఉండనొక్క మతమునన్. మొదలనే ఒరుదల కానిం చెదరంగాన్ ఆడక ఆత్మన్ చింతింపు పదింపదిగ మృషయేని మరి విడుము ఉదస్తుగాన్ కాక ఉండనొక్క మతమునన్.
ఎంత చక్కగా వివరించాడు చూడండి. ఇక్కడ రాజధర్మాలు ఏ విధంగా చెప్తున్నాడో ఇంకా కొన్ని గొప్ప గొప్పగానే విలువైనటువంటి విషయాలు ఇక్కడ బోధిస్తున్నాడు.
ఒరుదలన్ కానిన్,
ఒరుదలు అంటే మామూలుగా కొందరు స్నేహితులు అనేటువంటి వాళ్ళు, అంటే సన్నిహితులు ఉంటారు నీకు. అంటే ఇక్కడ రాజు అయిన రాజకుమారుడు చెప్తున్నాడు, నీకు సన్నిహితులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ సన్నిహితులు బాగా గుర్తుపెట్టుకో. ఆ సన్నిహితులు కూడా అప్పుడప్పుడు
ఒరుదలన్ కానిన్
చాడీలు చెప్పేవారు, చాడీలు చెప్తూ ఉంటారు. అవునా?
ఒరుదలన్ కానిన్
చాడీలు చెప్పేవారిని
మొదలనే చెదరంగాన్ ఆడక,
మొదట్లోనే తిట్టి దూరం పెట్టకుండా, దూరం చేసుకోకుండా,
ఆత్మన్
నీ యొక్క మనస్సులో
పదింపదిగన్
లెస్సగా, ఎంతో గొప్పగా, ఎంతో మంచిగా
చింతింపుము
విచారించు. ఏమని విచారించు? పదింపదిగా అది నిజమా అబద్ధమా కాదా బాగా తెలుసుకొని విచారించు.
మృషయేని మరిన్,
ఆ మాట అసత్యమా అసత్యమైనదా? అంతటా
ఉదస్తుగాన్ కాక,
ఉదస్తుగాన్ వానిని ఆ పని నుండి తొలగించకుండా
ఒక్క మతమునన్ ఉండన్,
వేరే చోట అంటే వేరే పనిలో, అంటే ప్రమాదం లేనటువంటి చోట వాళ్ళను నియమించి విడుము, అక్కడికి పంపించి ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అంటే ఇక్కడ ఎంత గొప్పగా చెప్తున్నాడు. కొంతమంది సన్నిహితులు ఉంటారు, వాళ్ళు చాడీలు చెప్తూ ఉంటారు, వాళ్ళు చాడీలు చెప్తూ ఉంటారు. అది నీకు తెలుసుకున్న తర్వాత వెంటనే వాళ్ళని తిట్టి దూరం పెట్టుకోకుండా నీ మనస్సులో అది మంచిదా చెడ్డదా అది అసత్యమైనదా అని ఆలోచించి బాగా ఆలోచించు. వాని నా పని నుండి తొలగించకుండా వేరొక చోట, అంటే ప్రమాదం లేని చోట వాణ్ణి నియమించి వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అలా ఉన్నప్పుడే నీ విలువ అతనికి తెలిసి ఆ చాడీలు చెప్పేటువంటి తత్వాన్ని మారి ఒక మంచి మనిషిగా మారే అవకాశాలు అనేటివి ఉంటాయన్న రీతిలో ఇక్కడ యామునాచార్యుడు తన కుమారుడికి వివరించాడనమాట. సులువుగానే అర్థమవుతుంది కదా ఈ పద్యం.
ఆరో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే తేటగీతి పద్యం, దేశ వైశాల్యము అర్థసిద్ధికిని మూలము ఇలా యొక్కింతయైన గుంట కాల్వలు రచించి నయము పేదకు అరిన్ కోరునను వసంగిన్ ప్రబలం చేసిన అర్థధర్మములు పెరుగు. దేశ వైశాల్యమర్థ సిద్ధికి మూలము ఇలయొకింతైన గుంట కాల్వలు రచించి నయము పేదకు అరిన్ కోరునను నొసంగి ప్రబలం చేసిన అర్థధర్మములు పెరుగును, అర్థధర్మములు పెరుగును. అంటే ఇక్కడ కూడా ఎంత గొప్ప విషయం చెప్తున్నాడు చూడండి. దేశ వైశాల్యము అర్థసిద్ధికి మూలము, ఈ దేశం యొక్క విస్తారం విస్తరిస్తూ అంటే దేశం యొక్క విశాలమైనది, దేశాన్ని ఇక్కడ మనకున్నటువంటి రాజ్యాన్ని నువ్వు విస్తరించే కొద్దీ అర్థసిద్ధికి మూలము, అర్థం అంటే డబ్బు, ధనం అనేది ఆదాయం అనేది పెరుగుతూ వస్తుంది. ఏంటి, దేశాన్ని కానీ దేశ వైశాల్యాన్ని కానీ దాన్ని విస్తరిస్తూ పోతే ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇలా ఒక ఇంతయైనా, ఇలా ప్లస్ ఒక ప్లస్ ఇంత ప్లస్ అయినా, భూమి ఇలా అంటే భూమి, ఒక ఇంత అయినా కొంచెమైనను, భూమి కొంచెమున్నా సరే, కుంట కాల్వలు రచించి చెరువులు పంట కాలువలు తవ్వించి, పేదకున్ ఆ యొక్క పేదవానికి, ఆరిన్ అంటే పన్నును, పన్నును ధన రూపంలో లేదా ఆరిన్ ధన రూపంలో డబ్బు రూపంలో చెల్లించేటువంటి పన్ను ఏదైతే ఉంటుందో ఆ పన్నును కోరునన్ లేదా ధాన్య రూపంలోను నయము మేలు వసంగిన్ ప్రబలం చేసినన్ మేలు కలుగ చేసి అంటే కలుగు చేసినటువంటి వృద్ధి పొందేటట్లు అంటే ప్రబలన్, ఎప్పుడైతే ఆ వసంగి కలుగజేసినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ పన్ను ఏదైతే ఉందో నువ్వు చేసినటువంటి ఆ పనికి అర్థధర్మములు పెరుగును, వాళ్ళ అర్థస్థితికి మెరుగుపరిస్తే నీకు అంటే వాళ్ళను వృద్ధిపరిస్తే వాళ్ళ ఆర్థిక స్థితిని నువ్వు పెంచేటట్లు చేసావంటే ధర్మార్థాలు నీకే కదా సిద్ధిస్తాయి. అంటే ఇక్కడ దేశం విస్తరిస్తూ పోతే ఆదాయం పెరుగుతుంది. ఒకవేళ నేల చిన్నదైనా నువ్వు చెరువులు తవ్వించి కాలువలు తవ్వించు. పేదవాడు ఏం చేస్తాడు? అది నువ్వు పేదవానికి సమకూర్చినట్లు అవుతుంది. ఆ పేదవాడు డబ్బు రూపంలోనూ పంట రూపంలోనూ పన్నును చెల్లి చెల్లిస్తాడు. దాన్ని తగ్గించాలి. వాడి ఆర్థిక స్థితిని నువ్వు కానీ తగ్గించావంటే నీకు ధర్మార్థాలు సిద్ధిస్తాయి అని చెప్పాడు ఇక్కడ.
ఏడవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, ప్రజల విసచ్చన్న పిలువ కప్పసులన్ కొలుచు నమ్మి ఇండ్లిందనంబున కాయన నెడు కలని నక్కైన అధికారి కల నృపతికిన్ ఏడు దీవులు కొన్న సమృద్ధి లేదు. ప్రజల విసచ్చన్న పిలువ కప్పసులన్ కొలుచు నమ్మి ఇండ్లిందనంబున కాయన నెడు కలని నక్కైన అధికారి కల నృపతికిన్ ఏడు దీవులు కొన్న సమృద్ధి లేదు.
ఏడు దీవులు కొన్న సమృద్ధి లేదు. ఇక్కడ ఎంత సులువుగా చెప్తున్నాడు చూడండి. అంటే ప్రజలనేటువంటి వాళ్ళు కరువు కాటకాలతో పంటలతో నష్టపోయి బ్ర బతకలేక దేశం విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తత్వాన్ని ఇక్కడ అటువంటి సమయాల్లో నువ్వు ఎలా మెలగాలి, ఎలా నడుచుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు చూడండి. ప్రజలు, రైతులు కానీ ప్రజలు కానీ అవిసి కృషించి కష్టపడి చెన్నన్ సేద్యమంతా వదిలిపెట్టి పిలువక వారలను రప్పించక ఆ పశులన్ వారి పశువులను కొలుచున్ ధాన్యమును గాని అమ్మి అమ్ముకొని ఇండ్లు ఇంధనములకున్ ఇండ్లింధనమునకున్ ఇండ్లు వారి ఇండ్లను ఇంధనములకున్ వంట చెరుకుగా ఆయన్ పనికి పనికి వస్తుంది అనడు అనుకునేటువంటి కలని నక్కయైన రణరంగంలోని నక్కల చెడు కోరేటువంటి అధికారి గల నృపతికిన్ ఉద్యోగి అయినటువంటి ఆ రాజుకి ఏడు దీవులు కొన్నన్ సమృద్ధి లేదు.
ఏడు ద్వీపాలు కొన్నా కూడా, జయించినా కూడా ఎటువంటి సంపద చేకూరదు, అతని సంపదలు అక్కడ నిలువవు. అంటే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏం చెప్తున్నాడంటే, అంటే రైతులు కష్టపడి సేద్యమంతా వదిలిపెట్టేసి నష్టాలు వస్తున్నాయని, కరువులు వచ్చాయని ఊరు వదిలి వెళ్ళిపోతే ఏ అధికారులు ఎలా ఉంటే పోతే పోయినారులే అని అనుకొని వారు ఉన్నటువంటి వారి ఇండ్లు అవన్నీ అమ్మి మనం ఇండ్లను వంట చెరుకుగా ఉపయోగించుకోవచ్చు, వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకోవచ్చు, అవంతా మనకు పనికొస్తాయి అని అనుకున్నాడంటే వాడు రణరంగంలో నక్కల అంటే మోసపూరితమైనటువంటి నక్కల చెడు కోరే రాజు అవుతాడు. కాబట్టి వాడు ఎంత భూమిని, రాజ్యాన్ని, ఎన్ని ఎన్ని రాజ్యాలు అనుకున్నా, ఎన్ని ద్వీపాలు అనుకున్నా వాడి సంపాదించిన సంపద వాడి దగ్గర నిలువదు. అంటే శవాలు పీక్కు తినే నక్కలాంటి వాడు అని చెప్తున్నాడు ఇక్కడ ఇండైరెక్ట్గా. రణరంగంలోని నక్కలా చెడు కోరేటువంటి వాడు ఆ రాజు అని, అంటే శవాలను పీక్కు తినేటువంటి నక్కలాంటి వాడు అని చెప్పాడు. ఎంత సులువైనటువంటి రీతిలో చెప్పాడు చూడండి. అంటే ప్రజలు కరువు కాటకాలతో పంటలు నష్టపోయి బతకలేక దేశం విడిచిపోతే అధికారులు పట్టించుకోక, అధికారులు అనేవాళ్ళు ఇక్కడ పట్టించుకోవాలి, వాళ్ళను రప్పించి వాళ్ళకి సాగుబడికి సంబంధించిన వసతులు కల్పించాలి, వారు కోలుకునేటట్లు చేయాలి. అవి తప్ప చేయకుండా, అంతే తప్ప వాళ్ళు వదిలి వెళ్ళిపోయినటువంటి ఆవుల్ని ధాన్యాన్ని అమ్ముకునేసి వారి ఎండలో పనికొస్తాలే కలపంటే కట్ల కోసం వంట చెరుకుగా ఉపయోగించుకోవచ్చులే అని సంతోషించే అధికారి లేదా రాజు యుద్ధ భూమిలో శవాలు పీక్ శవాలను పీక్కు తినే నక్కలాంటి వాడు. అటువంటి రాజు అనేటువంటి వాడు, ఆ పాలకుడు అనేటువంటి వాడు ఏడు ద్వీపాలకు అధిపతి అయినా, ఏడు ఏడు ద్వీపాలను జయించినా అతని సంపదలు అక్కడ నిలువవుగాక నిలువవు. ఇక్కడ ద్వీపాలు అనేవి చెప్తున్నాడు, ఏడు ద్వీపాలు. మనకు ఈ ఏడు ద్వీపాల ప్రశస్ ప్రసక్తిని గురించి, దాని యొక్క ప్రాముఖ్యతను గురించి ఎక్కడ ఎక్కువ వాడారంటే మహాభారతంలో కానీ, భాగవతంలో కానీ, బ్రహ్మాండ పురాణాల్లో కానీ దీన్ని ఎక్కువ వాడడం జరిగింది. ఈ ఏడు ద్వీపాలంటే జంబు ద్వీపం, ప్లక్ష ద్వీపం, శాల్మల ద్వీపం, కుశద్వీపం, క్రౌంచ ద్వీపం, శాఖ ద్వీపం శాఖద్వీపం, పుష్కర ద్వీపం. మనకు జంబు ద్వీపం, జంబు అంటే జంబు వృక్షాలు అంటే నేరేడు, నేరేడు వృక్షాలు ఉన్నటువంటి ఎక్కువ అధిక భాగం ఉన్నటువంటి భూగా భూభాగం అనమాట. అంటే మనం జంబు ద్వీపం మంది. ఇలా ఈ జంబు ద్వీపం కంటే రెట్టింపు పెద్దది ప్లక్షద్వీపం, ప్లక్షద్వీపం కంటే పెద్దది శాల్మల ద్వీపం, శాల్మల ద్వీపం కంటే పెద్దది కుశద్వీపం, కుశద్వీపం కంటే పెద్దది క్రౌంచ ద్వీపం, క్రౌంచ ద్వీపం కంటే పెద్దది శాఖద్వీపం, శాఖద్వీపం కంటే రెట్టింపు పెద్దది పుష్కర ద్వీపం. ఇలా ఈ ఏడు ద్వీపాలను గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మనకు సప్త ఇందులో ఈ ఏడు ద్వీపాల్లోనే మనకు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎన్ నదులు కానీ, అలాగే సప్త సముద్రాలు అనేటివి కానీ అవన్నీ కూడా ఈ ద్వీపాల్లోనే ఉన్నాయని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఆ ఏడు ద్వీపాలకు నువ్వు రాజైనా కూడా నువ్వు ఎంత సంపద సంపాదించినా అవేవి నిలువవు అనేటువంటి తత్వాన్ని ఇక్కడ యామునాచార్యుడు తన కుమారుడికి వివరించాడనమాట. అంటే ఎందుకు వివరిస్తున్నాడు? ఒక రాజుగా నువ్వు నియమితుడు కాబోతున్నావు, ఈ ధర్మాలను నువ్వు పాటించినప్పుడే ఇలాంటి లక్షణాలు ఇలాంటి ధర్మాలన్నీ కూడా నువ్వు తెలుసుకుంటేనే ఒక రాజుగా నువ్వు నిలబడగలుగుతావు, ఒక రాజుగా నువ్వు ప్రజలను కాపాడగలుగుతావు. కాబట్టి ఇవన్నిటినీ విస్మరించద్దు అని వివరించి మరీ చెబుతున్నాడు. ఉదాహరణలతో వివరించి మరీ చెప్తున్నాడు ఇక్కడ యామునాచార్యుడు. ఇక ఎనిమిదవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, అంటే ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమవుతుంది కదా. ఒకసారి మనం ఎనిమిదవ పద్యాన్ని చూద్దాం. చంపకమాల పద్యం. ఎరుగనగున్ స్వశక్తి నవనీసుండు నాలుగు పాల మూడు పాలెరుగక యోచినట్టి పనికి ఇష్ట సహృత్తతి తెల్పనొక్క పాలెరుగనగున్న నయాఢ్యమతికిన్ ఇట్లు నిరాగ్రహుడైనన్ చేయున్ నెత్తరి విపదుగ్రదండ పరతంత్రుడు కాక చిరంబు రాజ్యమున్. ఎరుగనగున్ స్వశక్తి నవనీసుడు నాలుగు పాల మూడు పాలెరుగక యోచినట్టి పనికిన్ ఇష్ట సహృత్తతి తెల్పన్ ఒక్క పాలెరుగనగున్ నయాఢ్యమతికిన్ ఇట్లు నిరాగ్రహుడైనన్ చేయున్ నెత్తరి విపదుగ్రదండ పరతంత్రుడు కాక చిరంబు రాజ్యమున్. అవనీసుడు, అవని ప్లస్ ఈసుడు, అవనీసుడు అంటే ఇక్కడ రాజు. నయాఢ్యమతికిన్ నీతియుక్తమైనటువంటి బుద్ధితో, మంచి బుద్ధిని అంటే నీతి మార్గాన్ని ఎప్పుడు కూడా వదలకూడదు అని. నాలుగు పాలన్ మూడు పాళ్ళు అంటే ధర్మం అనేది ఇక్కడ నాలుగు పాదాల మీద నడుస్తున్నప్పుడు కనీసం నాలుగు అంటే నాలుగు భాగాలలో కూడా తెలుసుకోవాల్సిన విషయాల్లో ముప్పాతిక పాలు అంటే ముక్కాలు అంటే మూడు శాతమైన అంటే ముప్పాతిక భాగమైన స్వశక్తిన్ తన సొంత ప్రజ్ఞ చేత ఎరుగనగున్ తెలుసుకోవాలి. ఎరుగక యోచినట్టి పనికిన్ ఈ విషయం గురించి తెలియకుండా సంభవించిన ఆ పనిని గురించి కానీ, ఒక్క పాలు ఆ నాలుగవ భాగం ఏదైతే మిగిలి ఉందో ఆ భాగాన్ని ఇష్ట సహృత్తతి తెల్పన్ ఆప్త మిత్ర బం బృందముగా తెలపగా ఎరుగనగన్ తెలుసుకోవాలి. అంటే మిగిలిన పావు భాగాన్ని ఆప్త మిత్రుల ద్వారా తెలుసుకోవాలి, అంటే బంధువులు మిత్రుల ద్వారా తెలుసుకోవాలి. ఇట్లు ఈ విధంగా తెలుసుకుంటూ ఎత్తరిన్ నెత్తరిన్ ఏ ప్లస్ తరిన్ ఎత్తరిన్ త్రికసంధి ఏ సమయంలోనైనా నిరాగ్రహుడైనన్ నిరాగ్రహుడు ప్లస్ అయినన్ నిరాగ్రహుడైనన్ సంధి అంటే కోపం లేని వాడైన్ కోపం లేనివాడుగా విపత్ ఉగ్రదండ విపత్ అంటే విపత్తులు అంటే ఆపదలు వచ్చినటువంటి సమయంలో ఆపదలు వచ్చినటువంటి సమయంలో ఉగ్రదండ భయంకరమైనటువంటి దండన చేయుటకు దండన చేయుటకు పరతంత్రుడు కాక ఆధీనం అంటే దానికి దండన చేయుటకు ఆధీనుడు కాకుండా అంటే దండన చేయకుండా చిరంబు రాజ్యమున్ చేయుము చిరకాలం సుఖంగా రాజ్యము నేలును. అంటే ఈ రాజు ఎప్పుడు ఎలా ఉండాలంటే నీతి మార్గాన్ని వదలకూడదు. తెలుసుకున్న నాలుగు భాగాలు అంటే నాలుగు తెలుసుకున్న విషయాలలో ముప్పాతిక భాగం అంటే ముక్కాలు శాతం అంటే మూడు భాగాలు నాలుగు భాగాలు పూర్తిగా తెలుసుకోవాలంటే అందులో మూడు భాగాలైనా ఆయన స్వయంగా తెలుసుకోవాలి. మిగిలిన భాగాన్ని ఏ ఒక్క భాగం అయితే ఉంటుందో ఆ భాగాన్ని తన ఆప్త మిత్రుల ద్వారా కానీ బంధువుల ద్వారా కానీ తెలుసుకోవాలి. అప్పుడు అతడే నీతిమంతుడు అవుతాడు. తన ఇష్టానుసారంగా అంతా జరగాలన్న అహాన్ని విడిచిపెట్టే వదిలిపెడతాడు. కాబట్టి తనకు ఆపదలు కలిగినా కూడా పారిపోడు, సేవకులను తీవ్రంగా ఇక్కడ శిక్షించడు. అందుకే చెప్ విపత్ ఉగ్రదండ, ఎటువంటి ఆపదలు వచ్చినా సరే భయపడడు. అలాగే ఎటువంటి సేనలు కూడా తప్పు చేస్తే ఉగ్రదండన భయంకరమైన దండన చేయడానికి సిద్ధపడు. అటువంటి పాలకుడే పాలకుడే సుఖంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. అలాంటి తత్వాన్ని నువ్వు తెలుసుకొని ఆ విధంగా రాజ్య పరిపాలన నువ్వు చేయాలి అంటూ ఇక్కడ యామునాచార్యుడు తన కుమారుడికి చెప్తాడు. అర్థమైంది అనుకుంటున్నాను. అంటే రాజు ఎప్పుడు ఇక్కడ నీతి మార్గాన్ని వదలకూడదు. తెలుసుకున్న విషయాలలో ముప్పాతిక భాగం అంటే పూర్తి ముక్క ముప్పాతిక భాగం అంటే మొత్తం నాలుగు భాగాలుగా విభజిస్తే ఆ నాలుగు భాగాల్లో మూడు భాగాల్ని తానే స్వయంగా తెలుసుకోవాలి స్వశక్తి చేత. మిగిలిన ఆ ఒక భాగాన్ని ఏదైతే ఉందో ఆ పావు భాగాన్ని మిగిలిన బంధువుల ద్వారా కానీ ఆప్త మిత్రుల ద్వారా కానీ తెలుసుకోవాలి. అప్పుడే అతను నీతిమంతుడు అవుతాడు. అంటే అలా అని వదిలిపెట్టేయకూడదు. అలా ఎప్పుడైతే ఉంటాడో ఇష్టానుసారంగా తను జరగాలనేటువంటి తన పనులన్నీ నా నేను వేసిందే రూల్, నా ఇష్టం వచ్చినట్టే జరగాలనేటువంటి అహం చనిపో ఉండదు. అలాగే ఆపదలు వచ్చినప్పుడు భయపడడు, పారిపోడు.
అలాగే సేనకులు కానీ ఎవరైనా తప్పు చేస్తే అనవసరంగా శిక్షించడు. అటువంటి రాజుగా ఎవరైతే ఉంటారో వాడే సుఖంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఆ విధంగా నువ్వు రాజ్య పరిపాలన చేయాలి, ఈ ధర్మాన్ని నువ్వు మర్చిపోకూడదు అని ఇక్కడ యామునాచార్యుడు తన కుమారుడికి వివరించాడనమాట. ఇది కూడా సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను.
ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు సులువైన రీతిలోనే బోధించాలని నేను తలస్తున్నాను. ఇందులో ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్ రూపంలో తెలపండి, వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇందాకే చెప్పినట్లుగా చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే షేర్ చేయండి, మీ మిత్రులతో పాటు ఈ యొక్క వీడియోలను పంచుకోండి. అంటే విలువైనటువంటి ఉపయోగపడేటువంటి విద్యార్థులందరికీ కూడా నా వీడియోలు చేరవేస్తారని నేను తలుస్తున్నాను. మీ అలాగే మీరు ఏదైనా నా సహాయ నాకు సహాయ సహకారాలు అందించాలని చూస్తే కింద ఉన్నటువంటి జాయిన్ బటన్ ద్వారాను అలాగే సూపర్ thanks ద్వారాను మీ అమూల్యమైనటువంటి కానుకలు నాకు అందజేయవచ్చు. నమస్కారం.